Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ ఉదయకాల వాగ్దాన కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ బలపరుస్తూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన వాగ్దానాన్ని చూద్దాం. యెషయా గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనం. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును. వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం శ్రేష్టమైన వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, యెహోవా విమోచించిన వారు వారు పాటలు పాడుచు కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధిలోనికి తిరిగి వచ్చెదరని. అంతేకాక వారి తలల మీద నిత్యానందం ఉండుననియు, వారు ఆనందముతో సంతోషముతో ప్రభు సన్నిధిలోనికి తిరిగి వస్తూ ఉండగా వారి దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోవును అని శ్రేష్టమైన రీతిలో ప్రభు వాగ్దానం చేసి ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలం ప్రభు నామాన్ని బట్టి సంతోషించు, ఆయనను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, కీర్తనలు పాడుచు సంతోషముతో కృతజ్ఞతతో దేవుని సన్నిధిలోనికి, సియోన్లోనికి, దేవుని సంఘంలోనికి నువ్వు తిరిగి వస్తూ ఉండగా, దేవుని ప్రజెన్స్లోనికి నువ్వు తిరిగి వస్తూ ఉంటుండగా నిశ్చయంగా నీ జీవితంలో ఉన్న ప్రతి దుఃఖాన్ని నిట్టూర్పుని నా ప్రభు కొట్టివేయబోతున్నాడు. ఆమేన్. నీ జీవితంలో ఈరోజు వరకు శాపముందా, పోరాటముందా? ఒకవేళ దుఃఖంతో ఉంటున్నావా? కృంగిపోయిన అనుభవంలో అలసి సొలసిపోయినటువంటి అనుభవాల గుండా ఒకవేళ నడిపించబడుతూ ఉన్నావేమో, అయితే ఈరోజు నమ్ము నువ్వు దేవుని యొక్క వాగ్దానాన్ని. ఆయన విమోచించిన ప్రజలు ఏ రీతిగా వారు ఉంటారు అంటే సంతోషము హృదయానందం కలిగిన వారై, అంతేకాక వారి తలల మీద నిత్యానందం ఉంటుందని ప్రభు తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనం ఏం చేద్దాము అంటే మనం సంతోషిస్తూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభు సన్నిధికి తిరిగి వద్దాం. ఎప్పుడూ దుఃఖముఖంగా, ఎప్పుడు బాధతో, కన్నీటితో, మరి నిరాశతో ప్రభు సన్నిధిలో చేరటం కాదు, కానీ నువ్వు సంతోషంగా నీవిప్పటిదాకా పొందిన ప్రతి మేలును బట్టి, నువ్వు సజీవ లెక్కలో నేటి దినం ఉన్నావు అంటే దీనిని బట్టి, మరి తినుటకు అనుదినము ఆహారాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు, వస్త్రములను మనకు ధరింపచేస్తున్నాడు. నీవు పొందుతున్నటువంటి ఈ ప్రతి మేలును బట్టి, లేని దానికోసం కాదు కానీ నీకున్న సమస్తాన్ని బట్టి మొదటిగా కృతజ్ఞత ప్రభు ఎదుట చూపించగలిగితే, వాటిని బట్టి నువ్వు సంతోషించగలిగితే నీ జీవితంలో ఉన్న కొదువు అంతటినీ ప్రభు తొలగించబోతున్నాడు. ఆమేన్. ఆయన దుఃఖాన్ని నిట్టూర్పుని ఎగరపోజేసే దేవుడు, నీకు విడుదల విశ్రాంతినిచ్చే దేవుడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టు, ప్రార్థన చేయి, సంతోషించు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించు. నీవెంత సంతోషిస్తావో నీ జీవితంలో నుండి అంత త్వరగా ప్రతి దుఃఖాన్ని ప్రభు తొలగించి ఆ సంతోషాన్ని నీ జీవితంలో ఆయన స్థిరం చేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి సంతోషంగా ఉందాం, ఈ ఉదయకాలం ధైర్యంతో ఉందాం. ఆయన విమోచించిన ప్రజలుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ప్రభువు నామాన్ని ఘనపరుస్తూ సాక్షులుగా వర్ధిల్లుదాం. తద్వారా దేవుని జీవితంలో ఉన్న ప్రతి దుఃఖాన్ని, అది గర్భఫలం లేని దుఃఖమే కావచ్చు, నింద పోరాటాలు కావచ్చు, నిరుద్యోగం, వివాహాలు కాని స్థితే కావచ్చు, ఆత్మీయతలో ఒకవేళ దిగజారిపోతూ ఉన్న పరిస్థితులే కావచ్చు, అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబంలో అసమాధానం, రక్షణ లేని స్థితి, నీ ఇంటి వారి విషయమై, వీటన్నిటిలో నుండి ప్రభు నిన్ను విడిపించి విమోచించి గొప్ప సంతోషాన్ని నీ హృదయంలో ప్రభు దయచేయబోతున్నాడు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క ఉదయకాల సమయం ప్రభువా మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. యెహోవా విమోచించిన వారు సంతోషంతో కృతజ్ఞతాస్తుతులతో వారు కీర్తనలు పాడుచు నీ సన్నిధి తిరిగి వచ్చెదరని వాగ్దానం చేస్తున్నావు. వారి తలల మీద నిత్యానందమును ప్రభా నువ్వు ఉండని అనుగ్రహిస్తూ ఉన్న దేవుడో తండ్రి. అంతేకాక అయ్యా, వారు ఆనందంతో నీ సన్నిధి తిరిగి వస్తుండగా వారి దుఃఖాన్ని, నిట్టూర్పుని వారి జీవితాల్లో నుండి ఎగిరిపోచేసి విశ్రాంతిని వారికి ఇచ్చే దేవుడు. ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని బిడ్డలందరి జీవితంలో నెరవేర్చబడును గాక. కొదువ, లేమి, ఇబ్బంది, శ్రమ వారి జీవితంలో సమస్తము కొట్టివేయబడును గాక. ఇది మొదలుకొని నీయందు వారు ఆనందిస్తూ ఉంటుండగా ఈ రోజు వరకు పొందిన ప్రతి మేలును బట్టి కృతజ్ఞత కలిగిన వారే నీ యొద్దకొస్తూ ఉండగా ప్రభువా, కొదువ, లేమి ఏదైతే ఇంకను వారి జీవితాల్లో పోరాటాలు ఉన్నాయో ప్రతిదీ యేసునామములో కొట్టివేయబడును గాక. ఆనందంతో నిత్య సంతోషంతో నీ బిడ్డలందరినీ నింపండి. సంపూర్ణ రక్షణ మారు మనసు నీ బిడ్డల జీవితాలలో జరుగునుగాక. మారని భర్తలకు నాయన సహోదరులకు మార్పు కలుగునుగాక. మారనటువంటి భార్యలు ఎవరైతే స్త్రీలు ఉంటున్నారో అట్టి వారికి మార్పు కలుగునుగాక, మారు మనసు పొందుదురుగాక. యవ్వన బిడ్డలకి మంచి రక్షణ అనుభవం దయచే, మారు మనసు దయచే, నీ తట్టు వారిని ఆకర్షించండి ప్రభువా. ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తూ అనేక విధములైన సమస్యల నుండి నీ బిడ్డలందరికీ ఉదయకాలం విడుదల కలుగునుగాక. ఈ ఉదయం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితాల్లో నిత్య సంతోషమును ప్రభా ఈ దినం మొదలుకొని దయచేయమని ప్రార్థిస్తూ అట్టి వారి మీద దీవెనలను, శుభములను ప్రకటిస్తున్నాం. మీరు వాటిని స్థిరపరిచి గొప్ప కార్యం చేయండి. యేసునామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. వాగ్దానాన్ని ఎత్తిపట్టి మీరు ప్రార్థిస్తూ ఈ దినమంతా పలుకుతూ ప్రకటిస్తూ ఉండండి. నిశ్చయంగా నీ దుఃఖాన్ని, నిట్టూర్పుని ప్రభు ఎగరగొట్టబోతున్నాడు. నీకు సంపూర్ణమైన సంతోషాన్ని, నిత్యానందాన్ని ప్రభు కలగజేయబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా.
మరి ఈ ఉదయకాలం మొదటిసారిగా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి వారు మీలో ఎవరైనా ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేయని వారు మరి సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకి మీరు తెలియపరచండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవిస్తాడు, ఇంకా అనుదినం బలపరుస్తాడు. మరి మీ అందరూ తెలియపరుస్తున్న ప్రార్థన అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తున్న మంచి విజయాన్ని దేవుడిచ్చును గాక. May God bless you. Praise the Lord.